తెలంగాణ ప్రభుత్వంపై బీజేపీ నేత మాధవి లత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం మంచిదే, కానీ అది ప్రయోజనం లేకుండా పోతుందని ఆమె అన్నారు. ఉద్యోగాలు ఇవ్వకుండా ఫ్రీ బస్సు పెడితే మహిళలు ఎక్కడికి పోయి తిరిగి రావాలి? ఉద్యోగాలు లేకపోతే వారు ఏం చేసేది? మహిళలు టిఫిన్ డబ్బా పట్టుకుని బస్సులలో తిని తిరిగి ఇంటికి రావాలా అని ప్రశ్నించారు. మహిళలకు ప్రయాణ సౌకర్యం కంటే ముఖ్యమైనది ఉద్యోగ అవకాశాలు అని మాధవి లత అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ రంగంలోనూ ప్రైవేట్ రంగంలోనూ మహిళలకు తగినంత ఉద్యోగాలు సృష్టించాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు.
ఇంటికి రావనా?
అంటే మహిళలు బయటికి వచ్చి ఉపాధి
ఏడబోవాలయ్యా? ఫ్రీగా బస్ ఎక్కిన స్త్రీ ఏడబోవాలయ్యా?
ఫ్రీగా మహిళలకు టికెట్ ఇస్తే మీ ఆబ్జెక్షన్ ఏంటండి?
మహిళ నువ్వు ఉద్యోగం ఇస్తున్నావా?
ఆ మహిళ
నువ్వు ఏమన్నా థర్టీ త్రీ పర్సెంట్ ఏమైనా ఎలక్షన్లలో నువ్వు ఇస్తున్నావా? టికెట్లు ఇస్తున్నావా? పోస్టులు ఇస్తున్నావా? ఆ బస్ ఎక్కిన మహిళ ఎక్కడ పోవాలి తమ్ముడు? టిఫిన్ డబ్బా కట్టుకొని తిరిగి ఇంటికి రావనా?
అంటే మహిళలు బయటికి వచ్చి ఉపాధి కల్పించుకొని ప- పనిచేస్తే దేశం ఎదుగుతుంది.
ఏ ఉపాధి? నువ్వు ఉపాధి కల్పించాలి కదా వాళ్ళకి. నువ్వు బస్సు ఇచ్చి ఉపాధి ఇవ్వద్దు. ఏం చేయాలి? ఆ మనిషి డబ్బా కట్టుకొని బస్సులో కూర్చొని తిని వాళ్ళ ఇంటికి పోవాలా?
అంటే మీరు మహిళలను అవమానిస్తున్నారా?
ఏమంటున్నా నేను? నువ్వు ఉపాధి ఇవ్వు. ఫ్రీ బస్సు ఇచ్చినందుకు ఆ డబ్బా పట్టుకొని ఏడపోవాలి ఆమె? ఆ బస్సు ఏడ ఆగాలి? ఏ బస్ స్టేషన్ లాగాల బస్సు? ఈ ఉద్యోగం కూడా నువ్వు సహకరిస్తే ఆ మహిళ డబ్బా పట్టుకొని ఆ బస్సు ఎక్కి ఆడ పోతుంది. సరే, నీకు ప్రజావాణి కూడా.